రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు మనము ఈ యొక్క ఫీల్డ్లో ఉన్నాము. ఇది ప్యాడీ, ఇది సన్న రకం. ఇంతకుముందు గత పోయిన సంవత్సరంలోనే మనము ఒక వెరైటీ ఏదైతే LILLIPUT అనే వెరైటీ గురించి అయితే మనము వీడియో చేయడం అయితే జరిగింది. ఆ ఒక వెరైటీ మనము అనుకున్న దానికంటేనే ఎక్కువగా ఈల్డింగు మరియు రైతుకు ఎక్కువగా దిగుబడి రావడంతో ఈ యొక్క వెరైటీ గురించి అయితే ఈరోజు మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనతో పాటు ఈ యొక్క జెనోమిక్స్ కంపెనీకి చెందినటువంటి సేల్స్ ఆఫీసర్ రమేష్ అన్న కూడా మనతో పాటు ఉన్నారు. ఇది ఎలా దిగుబడి వస్తుంది, ఇది నాటుకున్నట్టయితే రైతుకు ఎలాంటి దిగుబడి అనేది వస్తుంది అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మన సార్ని అడిగైతే తెలుసుకుందాం. Hello sir.
Sir నమస్కారం.
సార్ మీ పేరేం పేరు సార్?
రమేష్,
రమేష్ సార్. మీరు ఎక్కడ సార్?
మంచిర్యాల జిల్లా, కొమరంభీం జిల్లా, రెండు సేల్స్ ఆఫీసర్, రెండు జిల్లాలకు.
రెండు ఏరియాలకు సేల్స్ ఆఫీసర్గా చేస్తారు సార్.
అవును, సేల్స్ ఆఫీసర్. అవును
అయితే గత పోయిన సంవత్సరం నేను ఈ యొక్క LILLIPUT అనే వెరైటీ గురించి నేను కొన్ని చోట్లలో చూడడం జరిగింది సార్.
సార్. ఓకే
అప్పుడు ఈ వెరైటీ బాగుంది, నాకు తెలిసిన దాంట్లో సన్నాలలో మంచిగా ఉంది.
ఓకే
ఇది నాటుకోవడం ద్వారా రైతుకు ఎలాంటి లాభాలు ఉన్నాయి, రోగాలు ఎట్లా వస్తాయి, దీనికి మనం వచ్చినప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీని యొక్క దిగుబడి ఎంత వస్తుంది అనే విషయాల గురించి మా రైతులు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
ఓకే చెప్తాం సార్. ఫస్ట్ కాలం దీని పంట కాలం వచ్చేసి 130 నుంచి 140 రోజులు సార్.
దీని ఇప్పుడు దీని ఈల్డింగ్ అనేది ఎట్లా వస్తుంది సార్?
సార్ దీని హీల్డింగ్ ఇప్పటి వరకు నేను చూసిన ఏరియాలో 28 నుంచి 30 క్వింటాల హీల్డింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
అంటే ఒక ఎకరానికి 28 నుంచి 30 క్వింటాలు,
ఎకరాకు 30 క్వింటాల హీల్డింగ్ వచ్చే పాసిబిలిటీ ఉంది. ఆల్రెడీ మనం రైతులతో కూడా మాట్లాడినాము, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్.
అంటే ఈల్డింగ్ విషయంలో మాత్రం 28 నుంచి 30 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందంటారు సార్.
అవును, వచ్చే అవకాశాలు ఉన్నది.
ఇప్పుడు కొన్ని ఏరియాలలో ఏంటంటే సార్, దీన్ని వేరే అదర్ వెరైటీ ఏంటంటే హైట్ ఎక్కువ వచ్చేసి కింద పడిపోవడం అనే ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉంటాయి సార్.
అవును,
ఇప్పుడు ఈ వెరైటీ ఎట్లా ఉంటుంది సార్ LILLIPUT?
దీనికి ఆ ప్రాబ్లం లేదు. ఇది హైట్ ఎక్కువ రాదు. ఇది 110 నుంచి 115 సెంటీమీటర్ల హైట్ వస్తుంది. అండ్ దీన్ని మనకు ప్యానికల్ చూసుకున్నట్టయితే ప్యానికల్ చాలా లాంగ్ ప్యానికల్ ఉంటుంది. ప్యానికల్ అంటే గొలక పొడుగు, గొలక పొడుగు లాంగ్ ప్యానికల్ ఉంటాయి. మనం ఇంతకుముందు ఫార్మాలతో గింజలు కూడా లెక్కించడం జరిగింది.
ఎన్ని గింజలు సార్
290 నుంచి 330 గింజల మధ్యలో ఉన్నాయి సార్. ఒక్కొక్క కర్రకు ఒక్కొక్క డిపెండ్స్ ఆన్ కర్రలు.
ఒక్కొక్క కర్రకు? ఇప్పుడు దాన్ని బట్టే మనకు ఇప్పుడు ఎంత దిగుబడి అంచనా వేసుకో.
దిగుబడి అంచనా వేసుకోవచ్చు మనం. మనకి ఎన్ని గింజలు ఎక్కువ ఉంటే అంత ఇస్తుంది. ప్లస్ దీనికి వచ్చిన ప్రతి గింజ కూడా మనకు తప్పకోకుండా పాలు తీసుకొని ఈజీగా రావడం జరుగుతుంది. అసలు తప్ప అనేది దీనికి చాలా తప్ప శాతం చాలా తక్కువ వస్తుంది.
అవును సార్.
మళ్ళీ మనకు గింజ చూసుకుంటే కూడా మంచి మంచి కలర్, మంచి క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీగా ఉంది, మరీ సన్నంగా ఉంది,
సన్నగా ఉంటుంది సార్. సూపర్ ఫైన్, చాలా చాలా సన్నంగా ఉంటుంది.
మరీ సన్నంగా ఉంది ఇది. ఇప్పుడు అదర్ మనకు మార్కెట్లో దొరికే ఏ వెరైటీతో కంపారిజన్ చేసుకున్నా ఇది సన్నంగా ఉంది.
అవును, చాలా సన్నంగా ఉంది. సన్నంగా ఉంటూ దిగుబడి ఎక్కువ వచ్చే రకం ఇది.
ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని కిలోల చొప్పున వేసుకోవచ్చు సార్ మనము ఈ యొక్క LILLIPUT?
ఎకరాకు 10 కిలోల ప్యాకేజ్ మనం రికమెండ్ చేస్తాము. 10 కిలోల బ్యాగే వాడాలి, సరిపోతుంది.
ఇప్పుడు 10 కిలోలు సరిపోతాయి అంటారా సార్?
మనకు 10 కిలోలు వేసుకున్నప్పుడే మనం ఆశించిన ఇప్పుడు చెప్పిన దిగుబడి రావడం జరుగుతుంది.
అంటే కొన్ని ఏరియాలు ఏంటంటే ఎక్కువగా వేస్తారు, 20 కిలోలు కానీ 10 కిలోలు అంటే తక్కువగా ఉంటుందని రైతులకు చిన్న డౌటు.
అంటే నారు సరిపోయే ఉద్దేశంతో వేస్తారు. కానీ మనం ఎంత దూరం దూరం వేసుకుంటే అంత గంట ఎక్కువ వస్తుంది. ఇది పిలకలు కూడా దాదాపు 20 నుంచి 30 పిలకలు రావడం జరుగుతుంది. ప్రతి పిలక కూడా మనకు ప్యానికలు రావడం జరుగుతుంది.
అవునా సార్?
అంటే మనకు ఎంత పల్చగా వేసుకుంటే అంత గాలి, వెలుతురు, సన్ రైజ్ తీసుకొని మనకు మన పాలినేషన్ జరిగి అంత బాగా రావడం జరుగుతుంది. ఇప్పుడు పల్స్ దగ్గరికి వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆకురబ్బు వస్తుంది, దోమపోటు వస్తుంది, తెగుళ్ళు అటాక్ అవుతాయి ఏదానికైనా, ఈవెన్ మన సన్న రకమైనా కాదు, రైతులకు సూచన చేయాల్సింది అది.
అదే అంటారు సార్. అయితే ఇప్పుడు మనము ఈ యొక్క LILLIPUT మనము ఎట్లా వెదజల్లే పద్ధతిలో బాగుంటుందా, డ్రమ్ సీడ్ బాగుంటుందా, నాటు వేసుకునే పద్ధతిలో బాగుంటుందా? కొంతమంది ట్రాక్టర్లతోని ఎప్పుడు జూన్ నెలలోనే అలకడం ఉంటుంది సార్.
పొడి దున్నేసి అలుగుతారు.
ఎట్లా బాగుంటుంది అంటారు సార్ ఈ వెరైటీ?
ఏ రకంగా వేసినా మనకు మినిమం దిగుబడి ఉంటుంది. నాటు వేసుకుంటే బాగా సూపర్ ఉంటుంది. డ్రమ్ సీడ్ వేసినా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు డ్రమ్ సీడ్ వేసినప్పుడు కర్ర పూర్తిగా లోపలికి దిగాక కొద్దిగా గొలక అయినాక బరువుకు పడిపోయే అవకాశాలు ఉంటాయి.
లోపలికి పోలేక అంటే వేట్ అయిన తర్వాత ఆ మొక్క పడిపోయే అవకాశం
పడిపోయే అవకాశం, పడిపోదు, కొంచెం ఒక్కొక్క గాలి ఎక్కువ కొట్టినప్పుడు ఆ పడిపోయే అవకాశం ఉంటుంది.
ఉంటుంది అంటారా సార్? ఇప్పుడు
కానీ ఏ రకంగా వేసినా మనకు దిగుబడి వస్తుంది, దానికి ఇబ్బంది ఏం లేదు.
దిగుబడి విషయంలో
దిగుబడి విషయంలో కాంప్రమైజ్ లేదు. దీనికి పాంపడ తెగుళ్ళు తక్కువ ఉంటుంది, అగ్గి తెగులు రాదు. మనకు సుడిదోమ కూడా ఇప్పటికి నేను చూసిన పిల్లలు ఎక్కడ కూడా సుడిదోమ లేదు. నేను దాదాపు
ఇప్పుడు మనం చూసిన ఈ వెరైటీ కూడా చాలా బాగుంది సార్. ఇప్పుడు ఎక్కడ కూడా మనకు ఎక్కువ రోగం లేదు ఆల్రెడీ.
రోగం ఏది
ఇప్పుడు దీని పంట కాలం ఎన్ని రోజులు సార్? 120 నుంచి అంతేనా?
130 నుంచి 140 వరకు వస్తుంది.
140 వరకు వస్తుందా సార్?
అవును,
ఇప్పుడు వాటర్ విషయంలో ఎట్లుంటుంది సార్? కొంచెం సరే కొన్ని విషయాలలో అటు ఇటు అయినా కొంచెం ఓర్చుకుంటుందా?
నువ్వు కొద్దిగా ఎప్పుడు తప్పుడైనా ఏం కాదు, నువ్వు ఓర్చుకుంటుంది, ఇబ్బంది ఏం లేదు. కొంచెం వాటర్ అటు అయినా ఓర్చుకుంటుంది. మనం కూడా మెయిన్గా రైతులకు చెప్పే సూచన ఏంటి అంటే పొలంలో ఎప్పుడూ వాటర్ నిలవ పెట్టద్దు.
నిల్వ పెట్టద్దు వాటరు,
నిలబెట్టకుండా వాటర్ ఇటు తీసేయాలి, మళ్ళీ పెట్టాలి. అవసరమైతే 1-2 డేస్ నేల మొత్తం బయటకు వచ్చే వరకు ఉంచితే అది ఆక్సిజన్ తీసుకుంటుంది మొక్క. మనకు నీళ్ళు ఉంటే ఏంటంటే అంత పెద్ద ఆక్సిజన్ పోదు కదా, మనకు మంచి ఆక్సిజన్ తీసుకొని రూట్ డెవలప్మెంట్ అవుతుంది, మనకు వస్తుంది.
అంత తీర్చుకోకపోతుంది.
మన మళ్ళీ సూచన ఏంటి అంటే రైతులు ఏ రకం వరి పెట్టుకున్నా కానీ సెకండ్ డోస్ నుంచే పొటాస్ వాడాలి.
సెకండ్ దఫా నుంచే మనము ఈ యొక్క ఫర్టిలైజర్ అదైతే
ఫర్టిలైజర్లో పొటాష్ ఎంపీ మోనో పొటాష్ వాడుకుంటే మనకు హీల్డింగ్స్ ఎక్కువ అవకాశాలు ఉంటాయి, కర్ర మంచి స్ట్రాంగ్ వస్తుంది.
ఈల్డింగ్
అది వాడడం వల్ల కూడా కర్ర చేదెక్కి తెగుళ్ళు పురుగు ఆశించడం కూడా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది సార్. అయితే
కంపల్సరీ పొటాష్ రెండో రోజు అయితే మీరు రికమెండ్ చేయండి, రెండో డోస్ నుంచి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇవి తినడానికి అనుకూలంగా ఉంటుంది సార్. ఇప్పుడు బయట దేంతో చూసుకున్నా
సూపర్ ఉంటుంది తినడానికి. ఇప్పటికి మన ఫీడ్బ్యాక్ ఎట్టుందంటే రైస్ స్వీట్గా ఉంటుంది తినడానికి, స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
రైస్ అనేది స్వీట్గా ఉంటుంది తినడానికి అని అంటున్నారు.
స్వీట్ ఉంటుంది రైస్, మేము తింటున్నాం ఆల్రెడీ.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు తెలిసిన ఫార్మర్స్ ఇక్కడ నేను సూర్యాపేటలో కూడా కొన్ని వందల ఎకరాల రైతులు కూడా మనం ఈ యొక్క వెరైటీ వేసిరు.
వేసిండ్రు.
నేను వాళ్ళ నుంచి కూడా ఇంతకుముందు మనం అడిగి ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం
అవును, స్పీడ్ బ్యాక్ తీసుకోవడం జరిగింది. మన దగ్గర కూడా ఈసారి దాదాపు ఎంత లేదన్నా కూడా ఒక 58 టన్నులు అమ్మినాం.
58 టన్నులు అంటే ఎన్ని
58 టన్నులు మన చెన్నూరు ఏరియాలో కూడా దాదాపు ఒక 2 టన్నులు అమ్మడం జరిగింది.
2 టన్నులు అమ్మడం జరిగింది.
2 టన్నులు అమ్మడం జరిగింది.
ఇప్పుడు ఈ వేరే వెరైటీతో పోల్చుకున్నప్పుడు ఇదైతే ఇప్పుడు రైతులకైతే వర్తేనా, న్యాయంగా పనిచేయడం అయితే జరుగుతుందా?
రైతులకు 100% వర్తి ఇది. బియ్యం పట్టించుకునే అమ్ముకునే రైతులకు ఇంకా వర్తి.
ఆహా కాదు సార్, కొన్ని వెరైటీలు ఏంటంటే రైస్ పట్టించేటప్పుడు కొన్ని పగలడము అట్లా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి వేరే వెరైటీలు. ఇప్పుడు అలా ఇట్లా మన వెరైటీలు
దీనికి ఆ ప్రాబ్లం ఏం లేదు, అది మళ్ళీ డిపెండ్స్ ఆన్ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్.
అచ్చా, మనం వేసుకున్న ఫర్టిలైజర్ బట్టి డిపెండ్ అయ్యి.
ఫర్టిలైజర్తోనే ఉంటుంది. నీకు ఇప్పుడు కొందరు రైతులు మనకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, సార్ మీరు వెయిట్ మొన్న మంచిగా ఉందని చెప్పిర్రు, మాది అన్నం వండితే కొద్దిగా టేస్ట్ వేరే వస్తుంది, కొద్దిగా ఖరాబ్ అయిపోతుంది అంటే నువ్వు యూరియా ఎక్కువ వాడితే అది కంపల్సరీ ఆ స్టేజ్కి వస్తుంది.
యూరియా ఎక్కువ వాడినప్పుడు
యూరియా ఈ మన ఫాస్ఫేట్ కానీ ఎక్కువ వాడితే అది ఎక్కువ తీసుకొని మనకు అన్నం ఇమీడియట్గా ఖరాబ్ అయిపోతుంది. మనం మోస్ట్లీ ఎంత రికమెండెడ్ ఉంటుందో అంత రికమెండ్ వరకే ఫర్టిలైజర్లు వాడుకోవాలి.
Lilliput అనే వెరైటీ సార్ ఓన్లీ మనకు వర్షాకాలమే బాగుంటుందా, లేదంటే సమ్మర్లో అంటే వేసంగిలో కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందా సార్ ఇది Lilliput అనే వెరైటీ?
మోస్ట్లీ సన్నర్లు ఏవైనా వర్షాకాలంకే రికమెండ్ చేస్తాం మేము. వేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏముండదు, వేసుకోవచ్చు. కానీ కొంచెం కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి మనకు నీళ్ళు సరిపోక కొంచెం రైస్ ఇరిగే ప్రాబ్లం ఉంటుంది.
అవును, అంటే కొన్ని ఏరియాలలో
వాటర్ కన్వీనియంట్ ఉన్న ఏరియాలో వేసుకోవచ్చు. నాకు ఎప్పుడు 24 అవర్స్ ఏ రోజు చేసిన వాటర్ ఉంటుంది, ఎన్ని నాకు పంటకాలం ఎంతకాలం ఏం కాదన్నప్పుడు వాటర్ ఉంటుంది. కాకపోతే మనకి ఏంటంటే సమ్మర్కి వచ్చేసరికి ఒక 10 రోజులు డ్యూరేషన్ తగ్గుతుంది.
అవును,
కానీ మోస్ట్లీ రికమెండ్ చేయకపోవడమే బెస్ట్.
కానీ కొన్ని ఏరియాలు ఏంటంటే ఈ యొక్క సన్నాలు కూడా వేసంగిలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి
ఈసారి వేస్తున్నారు ప్లాన్, నన్ను కూడా చాలామంది అడిగిర్రు, అయితే
అందుకే ఈ యొక్క Lilliput అనే వెరైటీ మనకు అనుకూలంగా ఉంటుందని వేసుకోవాలి సార్.
వేసుకోవచ్చు, అనుకూలమే.
ఇప్పుడు కొంతమంది రైతులు నాటు వేసుకునే పద్ధతి ఉంటుంది కదా సార్, అప్పుడు మనము ఎన్ని రోజులకు దీన్ని అలుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనము నాటు అనేది వేసుకోవాలి సార్?
20 నుంచి 25 లోపు నాటేసుకుంటే మనకు ఆశించిన దిగుబడి, నేను ఇంతకుముందు నేను చెప్పిన 20 నుంచి 30 క్వింటాలని ఆ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.
అవును,
ఎందుకంటే నారు డ్యూరేషన్ ఎక్కువైన కొద్దీ నారు ముదిరిపోతుంది, పెరుగుతుంది.
ముదిరిపోతుంది. అవును,
మనం నాటేసేటప్పుడు ఒక్కొక్క పిలికేసిన గంట పోయేది. మనకు మోస్ట్లీ గంట రావాలంటే 15 నుంచి 25 రోజుల లోపు అప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఆ నాటు వేసుకుంటే మనకు అది అధిక పిలకలు రావడం జరుగుతుంది, అధిక దిగుబడి రావడం జరుగుతుంది.
వేసుకోవాలి.
మనకు అధిక పిలకలు రావడం వల్ల అధిక దిగుబడి వస్తుంది.
అవును సార్, అవును సార్.
కంపల్సరీ 25 రోజుల లోపే నాటేసుకోవాలి.
25 రోజుల్లోపే నాటేసుకోవాలి.
నాటేసుకోవాలి.
ఇప్పుడు మనము ఎన్ని పీసులు అంటే ఎన్ని మొలకలు తీసుకోవాలి సార్?
ఎకరాకు 1 నుంచి 2 పూసలు నారు వేసుకోవాలి.
1 నుంచి 2.
2 పూసలు
అంటే కొంతమంది కొన్ని వెరైటీలు ఉంటాయి ఎక్కువ పెట్టుకోవాలని అంటారు కదా సార్, అది అవసరం లేదా మన వెరైటీలో?
అట్లా అవసరం లేదు. గంట వస్తుంది, బ్రహ్మాండం గంట వస్తుంది. మీరు 1 నుంచి 2 పిలకలు పెట్టుకొని చూడండి, మీకు అద్భుతమైన గంట వస్తుంది. పిలకలు ఎక్కువ రావడం జరుగుతుంది. మీరు ఇప్పుడు 4-5 పిలకలు వేసిర్రు, అది నీకు ఎక్కువ రాదు కదా గంట. 1 నుంచి 2 పూసలు వేసిన గంట ఎక్కువ రావడం జరుగుతుంది. పిలకలు ఇంకా దుబ్బ, ఈ దుబ్బ దమ్ము ఎక్కువ చేయడం జరుగుతుంది, పిలకలు ఎక్కువ రావడం జరుగుతుంది.
కాబట్టి దాని ద్వారా మన దిగుబడి అనేది ఎక్కువ రావడం.
దాని ద్వారా మనకు అధిక దిగుబడి వస్తుంది.
ఇప్పుడు మన Genomics company sales officer sir Ramesh sir చెప్పినట్టు మనం ఈ యొక్క Lilliput అనే వెరైటీ చూసినట్టయితే ఇది ఒక ఏదైతే మనకు వర్షాకాలం సీజన్లోనే బాగుంటుంది, మరియు మనము వేసంగిలో కూడా వేసుకున్నట్టయితే బాగుంటుందని కూడా సార్ మనకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వెరైటీ స్పెషాలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే హైట్ అనేది అయితే చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఈ యొక్క ఏదైతే మనము ఒక వరి గంట ఉంటుందో ఎన్ని పిలకలు వస్తే అన్ని పిలకలకు ప్రతి ఒక్కదానికి కంకి అనేది రావడం జరిగింది. దాని ద్వారా రైతులకు అధికంగా లాభాలు అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా లాభాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వెరైటీని వేసుకున్నట్టయితే మనకు రైతులకు ఖచ్చితమైన దిగుబడి వస్తుంది మరియు లాభాలు కూడా ఎక్కువగా రావచ్చు. Thank you sir, మా కోసం మంచి విషయాలు చెప్పినందుకు.
Thank you.